హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం పొటాటో లాలీపాప్స్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. మనం ఈవినింగ్ టైమ్స్ ఇలా చేసిచ్చామనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకోబోయే ముందు ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక 6 పీసుల బ్రెడ్ అయితే తీసుకోవాలండి. ఇదైతే మిల్క్ బ్రెడ్ అనమాట. దీన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనము పిల్లలు ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే బ్రెడ్ తెచ్చుకున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు వాళ్ళు తింటారు, ఒక్కొక్కసారి వాళ్ళు తినరు కదండి. అలా ఎప్పుడైనా సరే బ్రెడ్ అనేది వేస్ట్ అయ్యేటప్పుడు ఇలా మనం snacks చేసి పెట్టామనుకోండి, పొటాటో లాలీపాప్స్లోకి యూస్ చేసుకొని ఒకరోజు మనకి snacks అనేది కవర్ అయిపోతాయి అనమాట. ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఒక 1 మినిట్ అలా గ్రైండ్ చేస్తే మనకు చక్కగా బ్రెడ్ గ్రామ్స్ అనేవి రెడీ అయిపోతాయండి. వీటిని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక పావు కేజీ బంగాళదుంపల్ని సన్న ముక్కలుగా తరిగి బాగా ఉడికించుకొని మెత్తగా అండి, మనం ప్రెషర్ కుక్కర్లో పెట్టి 2 విజిల్స్ రానిస్తే చక్కగా బంగాళదుంపలు ఉడికిపోతాయి. వీటిని పైన పొట్టు తీసేసి స్మాష్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కలుగా తరిగి వేసేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడ ఉప్పు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మీ స్పైసెస్కి తగ్గట్టుగా హాఫ్ టేబుల్ స్పూన్ కానీ 1 టేబుల్ స్పూన్ కానీ కారపొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసేసుకోవాలండి. అలాగే కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే కరివేపాకు తరుగు వేసేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ గ్రామ్స్లో నుంచి ఒక 4 టేబుల్ స్పూన్స్ బ్రెడ్ గ్రామ్స్ అయితే వేసుకోవాలి. పెద్దదైతే నిమ్మపండు ఒక అరబద్ద వేసుకోవాలండి. చిన్నదైతే మొత్తంగా అంతా కూడా ఒకసారి బాగా స్మాష్ చేసేసుకొని నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి తీసుకోవాలండి. ఈ మైదా పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ అనేది ఉండలు లేకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలన్నమాట. కొంచెం జారుగానే ఉండాలండి. చూసారు కదా, ఈ విధంగా రావాలి మనకి ఫైనల్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకోవాలి. అలాగే మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ గ్రామ్స్ని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు మనం ముందే మిక్స్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమం ఉంది కదండి, potato స్టఫ్, దీన్ని ఈ విధంగా అయితే మనము బాల్స్ చేసుకోవాలి. మీకు చేతికి అంటుకుంటున్నట్టు ఉంటే కనుక కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. మామూలుగా అయితే ఆయిల్ కూడా అవసరం లేదు. మీరు రౌండ్ షేప్లో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే సిలిండర్ షేప్లో అయినా చేసుకోవచ్చండి. అయితే ఇలా రౌండ్ షేప్లో చేయడం వల్ల మనం పైన టూత్ పిక్స్ అనేవి మనం గుచ్చి ఇస్తే పిల్లలు చక్కగా లాలీపాప్స్ లాగా ఎంజాయ్ చేస్తారనమాట. ముందుగా అయితే ఇలా మైదా పిండిలో డిప్ చేసేసుకొని దీన్ని ఈ బ్రెడ్ గ్రామ్స్లో ఇలా కవర్ అయ్యే విధంగా మొత్తం కూడా కోట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా రోల్ చేస్తే మనకు చక్కగా ఈ బాల్ మొత్తం కూడా మనకి బ్రెడ్ గ్రామ్స్ అనేవి అంటుకుంటాయండి. దీన్ని చేతిలో ఇలా ఒక 2-3 నిమిషాలు ఈ విధంగా ట్యాప్ చేస్తే మనకు చక్కగా బ్రెడ్ గ్రామ్స్ అనేవి బాగా దానికి కోట్ అయిపోతాయి అన్నమాట, ఊడిపోకుండా. ఈ విధంగానే మిగిలిన అన్నింటినీ కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవాలండి.
చూసారు కదా, సైజ్ అనేది కొంచెం చిన్నగా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఇక్కడ చూపిస్తున్న సైజ్ అయినా చేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి బ్రెడ్ గ్రామ్స్ అనేవి చక్కగా ఈ బాల్స్కి అంటుకొని ఆయిల్ అనేది పాడవకుండా ఉంటుంది. 10 నిమిషాల తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసేసి డీప్ ఫ్రిడ్జ్లో ఏం అక్కర్లేదండి, నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుందన్నమాట. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని మనం ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేసుకోవాలండి. వేసిన వెంటనే కదపకుండా ఒక అర నిమిషం లేదా నిమిషం తర్వాత మెల్లగా ఒక్కొక్కటి మనం కదిలిస్తూ అన్ని వైపులా కూడా సమానంగా కాలే విధంగా కాల్చుకోవాలి. బాల్స్ అనేది మనకు మంచిగా చక్కగా అండి గోల్డెన్ కలర్లోకి రావాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అటు ఇటు కదిలించుకుంటూ ఉండాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే మనకి స్టఫింగ్ అనేది బయటికి వచ్చేస్తుంది. అలాగే హై ఫ్లేమ్లో పెడితే పైన కాలుతాయి కానీ లోపల అనేది కాలవన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. వీటిని మనం టమోటో కచప్తో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ బాల్స్కి మనం టూత్ పిక్స్ అనేవి గుచ్చి ఇచ్చామనుకోండి, చక్కగా పిల్లలు అనేది లాలీపాప్స్ లాగా ఉంటాయి కదా, బాగా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.